పెద్దపల్లి ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో టిల్లి ఉమా అనే బాలింత మృతి. ఐదు రోజుల క్రితం పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆడపిల్లకు జన్మనిచ్చిన ఉమా నిన్న రాత్రి డ్యూటీ డాక్టర్లు ఇచ్చిన టాబ్లెట్లు వేయడంతో వికటించి ఫిట్స్తో పాటు ముఖము, కాళ్లు వాపులు. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే క్రమంలో మార్గ మధ్యలో మృతి. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో మృతదేహానికి పోస్టుమార్టం పూర్తి. దోషులను కఠినంగా శిక్షించాలని ఆసుపత్రి ముందు బంధువుల రాస్తారోకో, ఆందోళన.
ఒక ఇంజక్షన్ వేసిర్రు. నర్స్ వచ్చి ఇంజక్షన్ వేసినాక పది నిమిషాలు కూడా కాలేదు సారు, మొత్తం దురదలేసింది. దురదలేసి గోక్కుంటా అంటే ఆ ఎట్లా బాగా ఉమ ఎట్లా చేస్తుందని మేము అక్కడ పోయి కలిసిన కలిసిన వాళ్ళే అందరు డాక్టర్లు అది సిస్టర్లు వచ్చారు. వచ్చి ఆ నుంచి బెడ్ మీదకి తీసుకొచ్చి ఐసీలోకి తీసుకొచ్చి ఎమర్జెన్సీ వాళ్ళకి తీసుకొచ్చారు. ఎమర్జెన్సీలో వాళ్ళ ఒక గంట ట్రీట్మెంట్ చేసిర్రు డాక్టర్లు. అసలు డాక్టర్లు పెద్ద డాక్టర్లు ఎవరు రాలే. వాటి ఈ సిస్టర్లు ఒక ఇద్దరు డాక్టర్ ముగ్గురు డాక్టర్లు వచ్చారు. వాళ్ళు ముగ్గురు డాక్టర్ల పేర్లు నాకు తెలియదు సార్, వాళ్ళు చెప్తారు, పేర్లు కూడా ఇస్తాను నేను కంప్లీట్. ఆ డాక్టర్లు ముగ్గురు వచ్చి వాళ్ళు ఏమో ఎతకారం ఆడిర్రు. ఏం సార్ మరి ఎందుకు ఏం ప్రాబ్లం అసలు ఎందుకు ఇట్లా అయిందని మేము అడిగితే, అమ్మ ఇంజక్షన్ వేస్తే రియాక్షన్ అయిందని అంటారు మీరు, ఇంజక్షన్ వేస్తే రాదు, చిక్కుడుకాయ తింటే వస్తుంది, చికెన్ తింటే వస్తుంది, గోంగూర తింటే వస్తుంది, ఇవి తింటే వస్తుంది, దేని వలనైనా కావచ్చు అంటే ఆరు గంటలకు ఇంకా టిఫిన్ కూడా చేయలే, పాలు కూడా తాగలేదు నాయన. ఆమె బాలంతా చికెన్ తింటదా, చిక్కుడుకాయ తింటదా? అప్పుడు పొద్దుగాలకి ఆరు గంటలకి ఏ టిఫిన్ తినలే, ఏ అన్నం తినలే, అట్లా ఎతకారం ఆడిండు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చిక్కుడుగా చిక్కుడు చికెన్ అంటున్నావు అని మేము మా ఇంకో ఆయన అల్లుడు సీరియస్ అయితే మీరు ఏంటి మాట్లాడతారు ఇక్కడ, ఆమెకి ఏం కాలేదు మంచిగానే ఉన్నది, ట్రీట్మెంట్ నడుస్తుంది, ఇప్పటిదాకా మంచిగానే ఉంది, ఇప్పుడు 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 ఇంతకుముందు ఉన్నట్టు లేదు, పది నిమిషాలు అవుతుంది మంచిగా రికవర్ అవుతుంది, అవుట్ ఆఫ్ డేంజర్ అన్నారు. అయ్యా అవుట్ ఆఫ్ డేంజర్ అన్నారు, మంచిగానే రికవర్ అవుతుంది అన్నారు.
మరి ఎట్లా అయిపోయింది అనుకుంటారు మీరు?
ఇంజక్షన్లు ఇంజక్షన్ సీనియర్స్ డాక్టర్లు ఎవరు రాలే, సీనియర్ డాక్టర్లు పెద్ద డాక్టర్లు ఎవరు రాలే, జూనియర్ డాక్టర్లు వచ్చిర్రు. అలా ఇంజక్షన్ వేసిన వాళ్ళే మొత్తం బాడీ ఉబ్బింది, ఏకము మూతి ఇంత అయింది, ఉబ్బిన వాళ్ళే ఎమర్జెన్సీ వచ్చిర్రు. గంట సేపు వాళ్ళ ట్రీట్మెంట్ చేసిర్రు. అట్టి జూనియర్ డాక్టర్లే చేసినాక తర్వాత సీనియర్ డాక్టర్ ఆయన ఇంకొక ఆయన ఆయన సీనియర్ డాక్టర్ వచ్చి అసలు రోగం ఆయన ఏర్పాటు చేసిండు. పేషెంట్ కు హార్ట్ మీద ఇంజక్షన్ ఎఫెక్ట్ పడ్డదన్నప్పుడు తలాకి ఎత్తి పెట్టాలన్నాడు. ఓపెన్ చేసిండు ఆయన వచ్చి. ఆమెకు కాళ్ళు కాళ్ళకి ఎత్తి పెట్టి కాళ్ళు పైకి లేపిరు, మొత్తం బెడ్ మొత్తం పైకి లేపి ఆమె గుండె మీద ఎఫెక్ట్ పడేటట్టు చేసిర్రు. అక్కడనే గుండె మీద ఎఫెక్ట్ పడ్డది. అస్సలు మాట రాలే ఇక అక్కడ. మాట రాక కథ అక్కడక్కడనే ఆక్సిజన్ పెట్టిరు, పెద్ద ఆక్సిజన్ పెట్టిరు, అది ఎంతో బుగ్గ లాంటిది పెట్టిరు. పెట్టి వచ్చి మళ్ళా సీనియర్ డాక్టర్ బయటకు వెళ్ళిన వాళ్ళ మాట్లాడి మేము పోయి మాట్లాడినాం. ఏమైంది సార్, ఏమైనా ప్రాబ్లం అంటే గుండె డాక్టర్ వస్తాడమ్మా, చూసినాక మరి మీరు ఏందన్నా చెప్తా, రిపోర్ట్ తీద్దాం, ఈసీ తీసినాక మాట్లాడదాం అని అన్నారు.
ఇద్దామన్నారు.
టూడీకి తీద్దాం అన్నారు. అన్న వాళ్ళ సరే అన్నాం. మరి కరీంనగర్కి తీసుకుపోమంటారు సార్ అంటే చూసినాక రిపోర్ట్ వచ్చినాక చెప్దాం అన్నారు. మేము డాక్టర్ తో మాట్లాడుతూనే ఉన్నాం. పేషెంట్ వాళ్ళే తీసుకొచ్చి అంబులెన్స్ పంపించి అంబులెన్స్ ఎక్కించారు సార్. మొత్తం ఈ డాక్టర్లు చేసిన వ్యవహారమే. సీనియర్ డాక్టర్ కూడా తెలియదు అంబులెన్స్ ఎక్కించింది. ఈ డాక్టర్ ఈ ముగ్గురు డాక్టర్లకు గేమ్ ఆడిరు సార్. ఆ ముగ్గురు డాక్టర్లకు శవాన్ని చచ్చిపోయిన శవాన్ని తీసుకుపోతే ఆమెకు మొత్తం శ్వాస లేదు.
చచ్చిపోయిన శవాన్ని పంపించారు సారు. చచ్చిపోయిన శవాన్ని పంపించారు.
మేము అట్లనే అంబులెన్స్ ఎక్కిపోయినాం. పోయినాక డాక్టర్ కరీంనగర్ పోయినాక డాక్టర్ అన్నది ఆల్రెడీ ప్రాణం పోయింది, ప్రాణం పోయి గంటకి ఎక్కువ అవుతుంది, ఎందుకు తీసుకొచ్చిరమ్మా అన్నది.
ఆక్సిజన్ ఎటు పంపించారు? ఎవరిని దగ్గర రానియలే కుటుంబ సభ్యులు.
అక్కడ డాక్టర్ గవర్నమెంట్ డాక్టర్ అన్న వాళ్ళే నా కోడలు నా కోడలు నా కోడలికి ఇట్లా చేసిర్రు నాయన.
మా కోడలు
ఆ పిల్లలకు
ఓ భయ్యా,
ఏడు రోజుల పాప, ఏడు రోజుల పాపకు న్యాయం జరుగు.
న్యాయం చేయరు బాంచను. ఆమె అట్టిగా ఇంజక్షన్లతో చంపిరు నాయన.
రెఫర్ చేసినప్పుడు
వాళ్ళు అంటే జోకులు ఆడుకుంటా ఫోన్లు చేసిర్రు నాయన. ఫోన్లు ఫోన్ మాట్లాడుకుంటా ఫోన్ మాట్లాడుకుంటా ఇంజక్షన్ లేసిర్రు.
ఇవ్వాలి కదా కుటుంబ సభ్యులు. ప్రభాకర్.
అది ఏ ఇంజక్షన్ వేసిందో తెలియదు కానీ ఆ ఇంజక్షన్ తో రియాక్షన్ అయింది నాయన. నా ఆ బిడ్డకి అప్పటికప్పుడే అవి పది నిమిషాలనే ఇంత దొడ్డు ఉబ్బింది, మొత్తం ముఖం గింత.
లేస్తుంది, మంచిగా బాత్రూమ్ పోయేస్తుంది.